ఇటీవల ప్రసారమవుతున్న జబర్దస్త్ షో చాలా మందికి లైఫ్ ఇచ్చింది అనడంలో సందేహం లేదు. ఎంతో మంది యాక్టర్స్ని, కమెడియన్స్ని మన బుల్లితెరతో పాటు బిగ్ స్క్రీన్ కూడా పరిచయం చేసింది జబర్దస్త్. జబర్దస్త్ షోలో లేడీ గెటప్తో మనల్ని అలరించే వారిలో తన్మయి ఒకరు. తన్మయి ఇంట రీసెంట్గా విషాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఆమె ఎంతగానో ప్రేమించే తన తండ్రిని కోల్పోయారు తన్మయి గారు. తన్మయి గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన తండ్రిని మోస్తున్న ఒక వీడియోని షేర్ చేసుకున్నారు. ఆ వీడియో చూస్తే ఎవరైనా ఎమోషన్ అవ్వకుండా ఉండలేరు. ఆ వీడియోని షేర్ చేసుకుంటూ ఆమె ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. మీరు ఎప్పటికీ నా హీరోనే నాన్న, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతాను, మీరు ఎప్పటికీ నా మనసులో గుర్తుండిపోతారు, కూతురైనా కొడుకైనా నేను మీ బిడ్డనే అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం తన్మయ్య గారు కంట కన్నీరు పెట్టుకుని తన తండ్రిని కోల్పోయిన బాధను దిగమింగుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటున్న వీడియోని చూస్తే ఎవరికైనా కన్నీరు ఆగదంటే సందేహం లేదు. ప్రస్తుతం జబర్దస్త్లోనే కాకుండా శ్రీదేవి డ్రామా కంపెనీ షోలో కూడా మనల్ని అలరిస్తున్నారు అప్పుడప్పుడు. అంతేకాదు, తన సొంత సంపాదనతో తన కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు తన్మయ్య గారు. ఈ కష్ట సమయంలో వారి కుటుంబానికి ధైర్యం కలిగి ఉండాలని కోరుకుందాం.